ఎవరో ఆ సుందరి రంగుల్లో పొంగుల్లో అంటూ సాగే పాట ఆమెను చూసే అభివర్ణించారేమో కవులు అన్నట్లుంటుందట ఆమె అందం. ఎందరో సెలబ్రిటీలు మరెందరో ప్రముఖులకు దక్కని ఇమేజ్ ఆమె ఒక్క ఓవర్ నైట్ లో స్టార్డమ్ ను తెచ్చుకుంది. అందుకు కారణం ఆమె అసాధారణ అందమే అంటూ వెంటపడుతున్నారు లక్షల్లో వచ్చిన జనాలు. ఆ అందమే ఆమెను ఆశ్చర్యపరిచిన తర్వాత ఆమెను భయపెట్టిందట కూడా. ఇంతకు ఎవరామె, ఏంటా ఓవర్ నైట్ స్టార్డమ్ హిస్టరీ అనుకుంటున్నారా? ప్రయాగలో జరిగిన కుంభమేళాలో లక్షల్లో జనాలు, సాధువులు, యోగులు, ప్రముఖులు, ప్రపంచ స్థాయి ప్రముఖులు సైతం వచ్చి కుంభమేళాలో పాల్గొని పరవశించిపోతూ ఉంటారు. ఈ తరుణంలో ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో కానీ ఓ యువతి రుద్రాక్షలు అమ్ముతూ ఒకరి కంటిలో పడింది. అంతే, ఆ కంటికి ఆమె అందం ఓ ఇండియన్ బ్యూటీగా అనిపించి ఆమె అసాధారణ అందాన్ని చూసి ఆమెతో ఓ చిన్న వీడియో తీసి నెట్టింట్లో పెట్టాడు. ఇక అంతే, ఓవర్ నైట్లో ఆమె అందం ఆకాశాన్ని తాకినట్లుగా వైరల్ అయింది. కుంభమేళాలో లక్షలాది జనాల మధ్య ఆమె అందమే ఒక ఫోకస్గా మారింది. ఆ తేనె కళ్ళ సుందరి కోసం ఇటు యూట్యూబర్ల దగ్గర నుండి నేషనల్, ఇంటర్నేషనల్ మీడియా వరకు వెతుకులాడుతూ ఆమెతో ఇంటర్వ్యూలు చేస్తూ ఆమె అందాన్ని ప్రజలకు చూపిస్తూ ఆమెను ఓవర్ నైట్ స్టార్ను చేసేశారు. ఇంతకు ఆమె ఏంటి, ఎవరు అంటారా? వాళ్ళది సంచార కులం. వారి వృత్తి పూసలు, రుద్రాక్షలు అమ్ముకుని జీవనం సాగించే కుటుంబం. మధ్యప్రదేశ్ ఇండోర్ ప్రాంతం నుండి ప్రయాగలో రుద్రాక్షలు అమ్మేందుకు తన కుటుంబంతో పాటు వచ్చింది ఆ 16 ఏళ్ల సుందరి. ఆమె పేరు మొనాలిసా బోస్లే. ఆమె కనీసం చదువుకోను కూడా చదువుకోలేదట. తాను మొట్టమొదటిసారిగా ప్రయాగలో జరిగే కుంభమేళా చూసేందుకు, అలాగే వారి కుటుంబ పోషణకు మాలలు అమ్మేందుకు కుంభమేళాలో తిరుగుతున్నప్పుడు ఎవరో ఆమెతో ముచ్చటించి కెమెరాతో కిసిక్కమనిపించగానే అది సోషల్ మాధ్యమాల్లో వైరల్ అవడం, తర్వాత ఆమె చుట్టూ జనాలు చేరడం, మొనాలిసా ఓ ఫోటో ప్లీజ్ అంటూ మరికొందరు ఆ న్యాచురల్ బ్యూటీని చూసి నీకు పెళ్ళైందా అంటూ అడగడం, మరికొందరు ఆమె అందాన్ని పొగిడి ఆమెతో సెల్ఫీ ప్లీజ్ అంటూ సతాయిస్తున్నారట. ఏదో పూసలు అమ్ముకుంటే రోజుకు 1000 నుండి 2000 వచ్చాయని జనాలైతే ఆమె చుట్టూ కేవలం ఫోటోల కోసమే గుమ్మిగూడిపోతున్నారే తప్ప రుద్రాక్షలు కొనేందుకు ఎవరూ ముందుకు రావడం లేదని ఓ మీడియాతో ఆమె బాధ చెప్పుకుంది. ఆమె అందాన్ని చూసేందుకు, ఆమెతో ఫోటోలు దిగేందుకు ఇటు భారతీయులే కాకుండా ఇతర దేశాల వారు కూడా వెంట పడుతుండటంతో తన తండ్రి ఆమెను ఇండోర్ పంపించేశారట. ప్రపంచ సుందరితో పోటీ పడే శరీర సౌష్ఠవం ఆమె సొంతం. ఆమె నీలికళ్ళు, ముఖవర్చస్సు, ఆమె రంగు, ఆమె ముగ్ధ మనోహర రూపానికి అందరూ దాసోహం అంటున్నారు నట్టింట్లో జనాలు.
జనాలు ఆ స్థాయిలో ఆమె అందాన్ని ఆరాధిస్తుంటే ఆమెకు కూడా ఆనందంగానే ఉందట. ఆమెకు కూడా సినిమాల్లో నటించాలని కూడా అనిపిస్తుందట. ఒకవేళ మొనాలిసాకు సినిమాల్లో అవకాశం వస్తే ఎవరితో నటిస్తావు అని ఓ రిపోర్టర్ అడిగితే సల్మాన్ ఖాన్తో నటిస్తానని చెప్పేసింది మొనాలిసా. అంత సహజ సిద్ధమైన అందాన్ని సొంతం చేసుకున్న మొనాలిసాకు అరుదైన స్టార్డమ్ ఇచ్చిన కుంభమేళ ఆమె జీవితాన్ని ఎలా మారుస్తుందో వేచి చూడాలి.